V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
నమస్తే, welcome to iDream. నేను మీ ఝాన్సీ. ఈ రోజుల్లో చూసుకున్నట్లయితే చిన్నవాళ్ళని కాదు, పెద్దవాళ్ళని కాదు, ఎంతోమందికి ఎన్నో కొత్త కొత్త వ్యాధులు వస్తూనే hospitals చుట్టూ తిరుగుతూనే ఉన్నారు. చిన్నపిల్లలు కూడా ఒక థర్టీ ఏజ్ రాగానే పెద్దవాళ్ళగా ఫీల్ అవ్వడం, ఏ పని చేయలేకపోతున్నామని, ఇమ్యూనిటీ ఉండట్లేదు, రెసిస్టెన్స్ పవర్ ఉండట్లేదు, ఏదొచ్చినా తట్టుకోలేకపోతున్నాం, ఇలా చెప్తూ ఉంటారు. మరి అసలు దీనికి గల కారణం ఏంటి? మన ఫుడ్ హ్యాబిట్స్ వల్ల, లైఫ్ స్టైల్ వల్ల ఎందుకు ఇలా మనం వీక్ అయిపోతున్నామో ఈరోజు ఈ విషయాలని డిస్కస్ చేద్దాము. ప్రస్తుతం మనం ట్రెడిషనల్ హీలర్ ఇంకా హెర్బలిస్ట్ బి ఆంజనేయరాజు గారి దగ్గర ఉన్నాము. నమస్కారం అండి.
నమస్కారం అమ్మా.
సార్, మీ తరంతో పోల్చుకుంటే ఈ తరానికి ఇమ్యూనిటీ లేదు, ఆరోగ్యం లేదు.
అవునమ్మా. అవును.
ఏ చిన్న డిసీజ్ వచ్చినా కానీ ఈవెన్ జలుబు దగ్గు కూడా చాలా పెద్ద వ్యాధి వచ్చినట్టు ఫీల్ అవుతున్నారు.
అవునండి.
దాని నుంచి త్వరగా బయటపడలేకపోతున్నారు కూడా.
అవునమ్మా.
మరి మేము ఆరోగ్యంగా ఉండాలి, ఒక మంచి healthy lifestyle, health మాకు ఉండాలి అంటే ఎలాంటి సూచనలు, సలహాలు మీరు ఇస్తారు?
తప్పనిసరిగా చాలా మంచి ప్రశ్నమ్మా, చాలా ఇంపార్టెంట్ ప్రశ్నమ్మా.
ఉమ్.
ఎందుకు అంటే జబ్బు వచ్చాక, వ్యాధి వచ్చాక మందుల కోసం పరిగెట్టడం కాదమ్మా, రాకుండా చూసుకుందాం అనేది చాలా తక్కువ మనుషుల్లో, తక్కువ మందిలో ఉంది ఆలోచన అనేది.
ఉమ్. ఉమ్. అవును. ఉమ్. ఉమ్.
ఎందుకంటే అలవాటు పడిపోయారు. అంటే మానసికంగా ఏంటంటే వస్తే రాని ఓ ట్యాబ్లెట్ ఉదయం, ఓ ట్యాబ్లెట్ సాయంత్రం వేసేసుకుందాం అనే ఐడియాలోకి వచ్చేసారు తప్ప, అసలు రాకుండా ఉంటే మనం ఎంత సుఖంగా ఉండగలం, రాకుండా ఎలా చేసుకోవాలి.
ఉమ్. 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 ఉమ్.
ఇప్పుడు మాకు ఎన్నో కాల్స్ వస్తాయమ్మా, thirty, thirty five, twenty seven ఇలాంటి వాళ్ళు, పిల్లలు పుట్టట్లేదని, నర్వస్ వీక్నెస్ అని, ఇంకోటని ఇంకోటని, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఎన్నో కాల్స్ వస్తూ ఉంటాయి.
ఉమ్. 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 ఉమ్.
పూర్వం డెబ్బై ఏళ్ళకి కూడా పిల్లలు పుట్టేవారమ్మా హ్యాపీగానే.
ఉమ్.
యాభై అరవై ఏళ్ళు వచ్చేదాకా లేడీస్కి కూడా పిల్లలు పుట్టేవారు.
ఉమ్.
వాళ్ళ మెన్స్ట్రల్ సైకిల్ అరవై ఏళ్ళు దాకా కూడా ఉండేదమ్మా.
ఉమ్.
ఇప్పుడు ముప్పై సంవత్సరాలకి మెన్స్ట్రల్ సైకిల్ లేదంటున్నారు, పిల్లలు పుట్టట్లేదు అంటున్నారు.
అవును. ఉమ్.
కారణం ఏంటి?
ఉమ్.
ఫుడ్ అమ్మా, life style.
మళ్ళీ ఫుడ్డేనా సార్ దీనికి కూడా?
Hundred percent food life style అమ్మా.
ఉమ్.
మన జీవితంలో మన ఆలోచన అనేది కూడా ఈ ఫుడ్ నుంచే వస్తుందమ్మా.
ఉమ్. ఉమ్.
మీరు తిన్న ఫుడ్ సరైనది కాదనుకోండి, అది మీ బ్రెయిన్ కంట్రోల్ చేస్తుంది.
ఉమ్. ఓ.
దానికి ఉదాహరణ, ఒక నలుగురు పిల్లలు వెళ్తూ ఉంటారు, ఇంకొకడు ఎవడో వచ్చాడు, వీళ్ళు ఆడిని ఆలపాలమాడు లేకపోతే కొడతాను తంతాను ముగ్గురు ఉంటారు.
ఉమ్. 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 ఉమ్.
ఇంకొకడు అంటాడు, రే ఆడు కూడా మన ఫ్రెండే కదా, ఆడిని ఇబ్బంది పెట్టకంటారా పాపం రా అంటాడు.
ఉమ్.
ఆ డిఫరెన్స్ ఎందుకు వచ్చిందమ్మా?
ఉమ్.
వీడు సాత్వికంగా ఆలోచిస్తున్నాడు, వాళ్ళేమో అంతే కదా మరి.
ఉమ్. రాక్షసంగా ఉన్నారంటారా? ఆ, ఉమ్.
అది వాళ్ళు తిన్న ఆహారం హండ్రెడ్ పర్సెంట్.
ఓకే
దాని వెనక్కి వెళ్ళి చూడండి మీరు, వాళ్ళు తిన్న ఆహారాన్ని బట్టి ఉందమ్మా.
సార్, అంటే ఇందులో వెజ్ నాన్ వెజ్ అని వస్తుందా లేకపోతే జంక్ ఫుడ్ అంటున్నారా?
వెజ్ నాన్ వెజ్ అని ఇక్కడ మళ్ళీ ఇది చాలా డెప్త్ సబ్జెక్ట్ అమ్మా, సింపుల్గా చెప్తాను.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇక్కడ సాత్విక ఆహారం, తామసాహారం అంటామమ్మా.
ఉమ్.
సాత్విక ఆహారం అంటే ఎవరంటే పండితులు, లేకపోతే రచయితలు, లేకపోతే పద్యాలు చదివేవాళ్ళు, మంత్రం చదివేవాళ్ళు.
ఉమ్. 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 ఉమ్.
వీళ్ళందరూ ఏంటంటే ఏదైతే ఋషులు యోగులు తినే ఆహారం ఉందో సాత్విక ఆహారం తినటం వల్ల ఏంటంటే వాళ్ళ నాలిక పలచబడమ్మ, వాళ్ళ బ్రెయిన్ పెర్ఫెక్ట్గా వర్క్ చేసి ఆ శబ్ద తరంగాలు ఏదైతే ఉచ్చరిస్తారో మంత్రం అనేది అప్పుడు ఎక్కడి నుంచి రావాలి ఆ శబ్దం, నోట్లోంచి రావాలా, అంగుటి నుంచి రావాలా, పెదాల నుంచి రావాలా, కంఠం నుంచా, హృదయం నుంచా, నాభి నుంచా, మూలాధారం నుంచా, ఎంత ఉంటుందమ్మా.
హ్మ్. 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 హ్మ్.
అది వాళ్ళ శరీరం పెర్ఫెక్ట్గా పనిచేస్తుంది.
ఓకే.
అదే ఈ తా ఏదైతే రజోగుణం ఉన్న ఆహారం తిన్నామో వాళ్ళకి నాలుక దళసరెక్కుతుంది, బ్రెయిన్ వర్క్ కొంచెం తగ్గుతుంది.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఆటోమేటిక్గా ఈ శబ్ద ఉచ్చారణ కూడా రాదమ్మా.
హ్మ్.
అందుకు వాళ్ళు చేసే పనిని బట్టి ఆహారం అనేది మన పూర్వీకులు నిర్ణయించారమ్మా.
హ్మ్. ఓకే. హ్మ్.
అలాగే ఇప్పుడు ఎంత అద్భుతం అంటే ఈ ఆయుర్వేదంలో మొట్టమొదటి ఏం వేసుకోవాలి, అన్నం కలుపుకుంటున్నారు మీరు, పప్పు పచ్చడి నెయ్యి, తర్వాత వేపుడు, తర్వాత ఇగురు, తర్వాత పులుసు, తర్వాత మజ్జిగ.
హ్మ్. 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 హ్మ్.
ఈ పులుసు మజ్జిగ మధ్యన ఏమన్నా ఫుడ్ స్వీట్స్ ఇలాంటివి ఉంటే తినాలి.
హ్మ్. హ్మ్.
అలా ఒక నిర్ణయం ఉందమ్మా.
హ్మ్.
ఆ నిర్ణయాన్ని మనం ఫెయిల్ చేసుకున్నాం, అది పూర్తిగా మర్చిపోయాం.
హ్మ్. హ్మ్.
మర్చిపోవడమే కాదు, మన పూర్వీకులు అందరూ రెండుసార్లు తిన్నారమ్మా, మనం ఇప్పుడు ఫోర్ ఫైవ్ టైమ్స్ తింటున్నాం.
హ్మ్. హ్మ్.
కొంత తింటానే ఉంటారు కొంతమంది పడుకునే వరకు.
హ్మ్. హ్మ్.
దానివల్ల ఏమవుతుందంటే మీ బాడీలో ఎసిడిక్ నేచర్ అనేది పెరిగిపోతుందమ్మా.
హ్మ్.
బాడీలో యాసిడ్స్ పెరిగిపోతాయి, దానివల్ల గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వస్తుంది.
హ్మ్. హ్మ్.
గ్యాస్ట్రిక్ బాగా పెరిగిపోవడం వల్ల ఏమవుతుందంటేనమ్మా అది ఆ బ్యాక్టీరియా పెరిగి పెరిగి మీకు లివర్లోకి వెళ్ళి అక్కడి నుంచి బ్లడ్లో కలిసిపోయి కిడ్నీ నుంచి కానీ చర్మవ్యాధులు, ఏది పార్కిన్సన్ మన ఇదమ్మా ఏది సొరయాసిస్ అంటారు కదా, ఆ సొరయాటిక్ ఆర్థరైటిస్, సొరయాసిస్, ఆర్థరైటిస్ ఇలాంటివి రావడానికి కారణం ఉంది.
హ్మ్. ఓహ్! హ్మ్. హ్మ్. హ్మ్.
అదే గ్యాస్ విపరీతంగా భయ పెరిగిపోయి మీకు కింద నుంచి కానీ నోటి ద్వారా కానీ బయటికి రాకపోతే ఆ ఒత్తిడి వల్ల heart attacks, fifty percent heart attacks gas వల్ల వస్తాయమ్మా.
హ్మ్. అయ్యో! హ్మ్. హ్మ్.
జనానికి తెలియదు.
హ్మ్.
గ్యాస్ అంటే ఏదో ఒక జిలోసిల్ వేసుకుంటున్నాం, ఏదో వేసేసుకున్నాం తగ్గిపోయింది అని అనుకుంటారు తప్ప ఇది ఎంత ప్రమాదం అనేది తెలుసుకోవట్లేదమ్మా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ యాసిడ్స్ పెరిగి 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 కొంతమందికి మోషన్ కూడా నోట్లోంచి వచ్చేస్తుంది తెలుసమ్మా.
ఓహ్! అవునా సార్?
అంత ప్రమాదం అనమాట ఈ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అనేది.
హ్మ్. హ్మ్.
చేత ఇది ఎవరో దీని గురించి ఆలోచించరు.
హ్మ్.
అందుకు మనం తినే ఆహారాన్ని బట్టే మనకు వచ్చే జబ్బులమ్మ.
హ్మ్.
మీరు అడిగారు ఎన్ని హాస్పిటల్ పెట్టినా ఖాళీ ఉండట్లేదు, అందరికీ జబ్బులే అంటున్నారని.
హ్మ్. హ్మ్.
కారణం ఓన్లీ ఫుడ్ అమ్మ, ఫుడ్ లైఫ్ స్టైల్.
హ్మ్. హ్మ్.
రాత్రి చేసి పని పగలు చేస్తున్నాం, పగలు చేసి పని రాత్రి చేస్తున్నాం.
హ్మ్.
జీవితంలో తప్పనప్పుడు కొంతమంది నైట్ ఉద్యోగం చేయాలి, చేస్తున్నారు వాళ్ళ మోడర్న్ దీన్ని బట్టి.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళని నేను కాదంటలేదమ్మా. వాళ్ళు ఏం చేయాలంటే మార్నింగ్ పడుకుని మళ్ళీ ఎంటీ స్టమక్ తోటి ఉంటారు కదా, చక్కగా వ్యాయామం అది చేసుకుని బాడీ అంతా అన్ని రకాలుగా రిలాక్సేషన్ ఎక్సర్సైజ్ చేసి వ్యాయామం చేసి అప్పుడు పడుకోమనండి, పర్వాలేదు.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళు మళ్ళీ ఏం చేస్తున్నారు, పడుకునే ముందర ఏదో ఒకటి తినేసి పడుకుంటున్నారు.
హ్మ్.
నైటు ఈ కాఫీలో టీలో తాగుతూనే ఉంటారు, వర్క్ చేసినంతసేపు ఏ ఏడు తింటానే ఉంటారు.
హ్మ్. హ్మ్.
మళ్ళీ పడుకున్నప్పుడు కూడా కడుపు ఖాళీ లేకుండా మళ్ళీ తిని పడుకుంటున్నారు.
హ్మ్.
పడుకున్నాక మీ బాడీలో ఆర్గన్స్ అన్నీ విశ్రాంతి తీసుకోవడానికి ప్రయత్నిస్తాయి.
హ్మ్.
శరీరానికి కూడా విశ్రాంతి ఇవ్వాలి కదా, ఆర్గన్స్ కూడా విశ్రాంతి ఇవ్వాలి కదా.
కావాలి. అవును.
ఇవ్వకుండా కంటిన్యూ తింటా ఉంటే ఏమవుతుందమ్మా?
హ్మ్.
కంటిన్యూ వర్క్ చేస్తూ ఉంటే ఆటోమేటిక్గా ఈ శరీరంలో ఉన్న శక్తి అనేది తగ్గిపోతుంది, ఇమ్యూనిటీ అనేది తగ్గిపోతుందమ్మా.
హ్మ్. హ్మ్.
ఇమ్యూనిటీ బాడీలో పెంచుకోవటానికి బాడీలో ఏ అయితే ఫేవరబుల్ సెల్స్ ఉన్నాయో వాటికి రెస్ట్ ఇస్తే అవి పెరుగుతూ ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాటికి మనం రెస్ట్ ఇవ్వట్లా, కంటిన్యూగా తింటానే ఉంటున్నాం, లేకపోతే ఏదో ఒకటి పని చేస్తాను.
హ్మ్. ఓకే.
దానివల్ల నిద్ర అనేది చాలా ఇంపార్టెంట్ అమ్మా లైఫ్లో.
హ్మ్.
ఆ నిద్ర పెర్ఫెక్ట్గా పోతే ఆ నిద్ర వల్ల ఏమవుతుందంటే మీ శరీరంలో అన్ని ఆర్గాన్స్ రెస్ట్ తీసుకోవడం వల్ల మీ బాడీకి ఏమేం కావాలనేది అన్ని ఇమ్యూనిటీని పెంచి అద్భుతమైన మెకానిజం శరీరంలో ఉంటుందమ్మా.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాన్ని మనం వాడుకోవట్లేదు.
హ్మ్. హ్మ్.
వాడుకోకపోవడం వల్ల ఇన్ని రకాల ప్రాబ్లమ్స్.
హ్మ్.
అదేవిధంగా పూర్వం ఆముదం అనేది ఇచ్చేవారు, బాడీని శుద్ధి చేసేవారు, డీటాక్స్.
హ్మ్.
అది ఎంత అద్భుతమైన డీటాక్స్ అమ్మా.
హ్మ్.
అప్పుడు పురుగు మందులు ఎరువులు లేని టైంలో కూడా ఆముదం తాగించారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనం రోజు పురుగు మందు తింటున్నాం.
ఎందుకు సార్ ఆముదం ఎందుకు తాగిస్తారు?
ఆముదం అనేది యాంటీబయాటిక్ అమ్మ, antiviral, anti fungal, pain relief, lubricant అమ్మ.
హ్మ్. హ్మ్.
అన్నిటికంటే ఇంపార్టెంట్.
హ్మ్.
మీ పొట్టలో ఉన్న ఏ అయితే విషాలు ఉన్నాయో అన్నిటిని కూడా మోషన్ ద్వారా పంపేస్తుంది.
హ్మ్. ఓహో!
పంపేసి ఆ లూబ్రికేషన్ అనేది ఆముదం మీ పేగులకు అంటుకోవడం వల్ల మీరు తిన్న ఆహారంలో ఏదైనా విష పదార్థాలు ఉన్నా మీ ప్రేగులకి ఈ ఆహారానికి మధ్యన ఒక కవచంలాగా అది ఏర్పడుతుందమ్మా.
హ్మ్. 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 ఓకే. అంటే పరగడుపున తీసుకోవాలా సార్?
మనకి తీసుకోవాలి.
ఒక స్పూన్ అట్లా తాగేయాలా?
అవునమ్మా.
హ్మ్.
అది దానికి మళ్ళీ ఆముదం గురించి సెపరేట్ అమ్మా, అది ఎలా శుద్ధి చేసుకోవాలి, ఎలా తాగాలి అనేది.
హ్మ్.
ఇది ఏమవుతుందంటే ఎప్పుడైతే వీళ్ళు డీటాక్స్ అనేది తీసుకోకుండా ఇంకొక ప్రమాదకరమైన చర్య ఏంటంటేనమ్మా, నూనె పూర్తిగా తగ్గించేసాం, నెయ్యి అసలు తినటమే మానేసాం, వెన్న అనేది.
హ్మ్. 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 అవును.
ఎందుకంటే కొలెస్ట్రాల్ అనే భూతాన్ని చూపించి భయపెట్టమ్మా.
హ్మ్.
ఆ కొలెస్ట్రాల్ మీద నూటికి తొంభై తొమ్మిది మంది కాదమ్మా, వెయ్యిలో తొమ్మిది వందల తొంభై తొమ్మిది మందికి అవగాహన లేదు.
హ్మ్.
అది గుడ్ కొలెస్ట్రాల్, బ్యాడ్ కొలెస్ట్రాల్ ఉంటుందమ్మా.
హ్మ్.
కొలెస్ట్రాల్ అనేది సరిపడి బాడీలో ఉంటేనే ఆ మనిషి ఆరోగ్యంగా ఉంటాడు.
హ్మ్.
ఎప్పుడైతే ఈ ఆయిల్ అనేది నెయ్యి అనేది పూర్తిగా తీయించారో అప్పుడు మీ పేగులకు అంటుకోవాల్సిన జిడ్డు అనేది లేదమ్మా అక్కడ.
హ్మ్. హ్మ్.
ప్లస్ మీరు డైలీ కెమికల్ తింటున్నారు, పురుగు మందు ఎరువులు వాడిన ఆహారం తింటున్నారు.
హ్మ్. తింటున్నాము.
అది ఏమవుతుంది, డైరెక్ట్గా మీ పేగులు అబ్జర్వ్ చేసేసుకుంటున్నాయి కదా, అక్కడ కవచం లేదు కదా.
ఆ! హ్మ్.
అదే రోజు ఇంత నెయ్యి తినండి, ఎన్ని విషాలు తిన్నా అది బాడీ అబ్జర్వ్ చేసుకునే ఉంది.
హ్మ్.
అది ఒక లేయర్ లేక ఏర్పడి ప్రేగుల మీద అద్భుతంగా పనిచేస్తుంది.
హ్మ్. ఓకే.
అవన్నీ మానేసాం మనం. ఫ్యాట్ పెరిగిపోతుంది, లేకపోతే కొలెస్ట్రాల్, హార్ట్ అటాక్లు, అసలు దానికి దానికి సంబంధమే లేదమ్మా నాకు తెలిసినంత వరకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను హ్యాపీగా తింటానమ్మా, రెండు పూటలు నెయ్యి దొరికితే ఆ స్వీటు హాటు అన్నీ కూడా ఫుల్గా తింటాను.
హ్మ్. హ్మ్.
అన్నంలో హ్యాపీగా వేసుకుని తింటానమ్మా, ఎప్పుడూ మానలేదు.
హ్మ్. హ్మ్.
నాకు కంటి చూపు కూడా తగ్గలేదు, చాలా సుఖంగా ఉన్నాను, ఏ ప్రాబ్లం లేదు. నాకు డెబ్బై ఏళ్ళు.
అంటే తీసుకోవాల్సిన ఆహారం తీసుకోకుండా మనం జంక్ ఫుడ్ ఇవన్నీ తీసుకుంటున్నాం కాబట్టి.
ఏయేయో తింటున్నాం, ఏ అయితే మనకు అవసరం అవి మానేసమ్మా, భయపడిపోయి వాళ్ళు మందులు అమ్ముకోవడం కోసం మనల్ని ఏదైతే డైవర్ట్ చేశారో మన ఆచార వ్యవహారాల నుంచి,
హ్మ్. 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 హ్మ్.
అప్పుడే మనం సగం ఆరోగ్యం కోల్పోయామమ్మా.
హ్మ్.
అదేవిధంగా పాపులేషన్ పెరుగుతుంది, వ్యవసాయంలో పంట యొక్క దిగుబడి పెంచాలి అనుకున్నప్పుడు ఈ రకరకాలైన ఎరువులు పురుగు మందులు రావడం వల్ల ఇంకా ఉన్నది కూడా కోల్పోయామమ్మా.
హ్మ్. హ్మ్. పెస్టిసైడ్స్. హ్మ్. హ్మ్.
ప్రకృతిలో తెగులు అనేది కూడా ఒక బ్యాక్టీరియా అమ్మ, ఒక సూక్ష్మజీవి, దానివల్ల కూడా ఉపయోగం ఉంటుందమ్మా.
హ్మ్. హ్మ్.
ఏ విధంగానంటే సపోజు పూర్వం, ఇప్పుడంటే బాత్రూమ్స్ టాయిలెట్స్ అన్నీ వచ్చినాయమ్మా, రెస్ట్ రూమ్లని.
ఆ! హ్మ్. హ్మ్.
పూర్వం రోడ్ల పక్కనే అలా వెళ్ళేవారు కదా, కోటాను కోట్ల మంది వెళ్ళేవారు.
హ్మ్. అవును.
మరి కొన్ని సూక్ష్మజీవులు దాన్ని తినలేదనుకోండి, షిట్టుతోటి భూమి అంతా నిండిపోతుందమ్మా.
హ్మ్. నిండిపోతుంది. ఆ!
మనం ఎక్కడ ఉంటాం అప్పుడు?
హ్మ్.
అవి ఎంత అద్భుతమైన పని చేస్తున్నాయి అక్కడ, దాన్ని చంపేస్తామంటే ఎలాగా?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడంటే మారాం మనం. అలాగే ఏగ ఉంది, కొన్ని దేశాల్లో ఏగుంటే ప్రమాదం అంటారు.
హ్మ్.
ఏగ కనపడితే ఏదో కొంపలు మునిగిపోయినట్టుగా ఒక వంద మంది వచ్చి స్ప్రేయింగ్ చేసి ఆ ఏగను పట్టుకుని దాన్ని చంపేదాకా నిద్రపోరు.
హ్మ్.
ఆ ఏగ అనేది రకరకాల బ్యాక్టీరియాల మీద ఫంగస్ మీద వాలి మన మీద వాడడం వల్ల దానికి సంబంధించిన యాంటీబాడీస్ మన బాడీ తయారు చేస్తుందమ్మా. మనం తిన్న ఆహారంలో వెళ్ళిన చిల్డ్రన్, చిన్నపిల్లలు ఉన్నారు, సంవత్సరం నుంచి రెండు సంవత్సరాలు వచ్చే వరకు నేల మీద ఏది ఏది దొరికినా కూడా వాళ్ళు నోట్లో పెట్టుకుంటారు.
ఓహ్! హ్మ్. హ్మ్. హ్మ్.
అది భగవంతుడి యొక్క ప్రకృతి నిర్మాణం అమ్మ. అది ఆ నోట్లో పెట్టుకోవడం వల్ల వీళ్ళకి వందేళ్ళకి సరిపడే ఇమ్యూనిటీ ఆ రెండేళ్ళలో పెరిగిపోతుందమ్మా.
హ్మ్. ఓహ్! అంటే అప్పుడు నేల మీద ఉండేవాళ్ళు కదా సార్. ఇప్పుడంటే మళ్ళీ మనం ఇంట్లో పాలిష్ అని, పాలిష్ మందులవి ఇవి.
ఎన్ని చేసినా ఎంతో కొంత ఉంటుంది కదమ్మా బయట నుంచి నడిచి రావడం అనేది.
ఆ! ఆ శక్తంటారా? భూమి ఆకర్షణ శక్తి అలాగా?
అంతే అమ్మా, అలా అని కాదు, ఆ ఏ అయితే కల్మషమైన ఈ నోట్లో పెట్టుకున్నాడో క్రిముల్ని, ఆ క్రిమిని చంపడం కోసం బాడీ రెడీ అవుతుంది మీ బాడీ.
హ్మ్. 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 ఓహో! ఓకే.
ఆ విధంగా ఇమ్యూనిటీ పెరుగుతుందమ్మా. ఆ one one and half year నుంచి టూ అండ్ హాఫ్ ఇయర్స్ వరకు, వన్ ఇయర్ దాటిన కాడి నుంచి పాకడం మొదలెట్టాక అన్ని నోట్లో పెడతారు వాళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
మీరు ఎన్ని రకాలుగా చేసినా ఆ నోట్లో పెట్టడం వల్లే వాళ్ళకి తొంభై ఎనిమిది ఏళ్ళు తొంభై ఏళ్ళకి సరిపడే ఇమ్యూనిటీ పెరిగిపోతుంది.
హ్మ్. హ్మ్.
అది ప్రకృతి నిర్మాణం, అది భగవంతుడు ఏర్పాటు చేసిన ఇదమ్మా అది.
హ్మ్. హ్మ్.
మనం హైజెనిక్ హైజెనిక్ అని వాళ్ళని ఏమీ ముట్టుకునేట్లా, అప్పుడు ఏమవుతుంది, వాళ్ళకి ఇమ్యూనిటీ ఉండదు ఆటోమేటిక్గా.
హ్మ్. ఓకే.
అదేవిధంగా ఇప్పుడు నాటు తింటాం మానేసమ్మా, అన్నీ హైబ్రిడ్లు తింటున్నాం మనం.
హ్మ్. హైబ్రిడ్ అవును.
ఇప్పుడు స్వీట్ కార్న్ తిని పిల్లడు ఉన్నాడమ్మా, మీరు ఒక మొక్కజొన్న బొత్తు మామూలు పట్టుకెళ్ళివ్వండి, నాకు పళ్ళని పెడుతున్నా నేను తిన్నా అంటాడు.
హ్మ్. తినలేరు. హ్మ్.
అలాగే బ్రాయిలర్ చికెన్ తింటున్నాడు, నాటుకోడి పెట్టండి నేను తిన్నా అంటాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ బ్రాయిలర్ చికెన్ అనేది ముప్పై రెండు రోజులకే రెండు కేజీలు అవుతుందమ్మా.
హ్మ్.
అసలు మనం నాటుకోడి ఆరు నెలలకు కూడా అర కేజీ కేజీ లోపు ఉంది. అర కేజీ పెరిగితే బాగా ఉన్నట్టు.
హ్మ్. అవును.
మరి ముప్పై రెండు రోజుల్లో రెండు కిలోలు అయితే అది నిజంగా మా చికెనేనంటారు? అది ఎందుకు ఆలోచించం మనం ఆ సబ్జెక్టు?
హ్మ్. హ్మ్.
ఏ విధంగా పెరుగుతుంది, దాని జీన్ని ఏ విధంగా మార్చారు? ఇప్పుడు ఆహారం తినడం వల్ల ఏమవుతుంది, ఆడపిల్లలు ఎనిమిదేళ్ళకే మెచ్యూరిటీ వచ్చేస్తుంది, తొమ్మిదేళ్ళకే వచ్చేస్తుంది.
హ్మ్. అవును. హ్మ్.
ఆ టైంలో అసలు వాళ్ళకి ఏమీ తెలియదు.
హ్మ్.
ఏమీ తెలియని టైంలో ఆ బ్లీడింగ్ అది చూసి వాళ్ళు కంగారు పడిపోయి భయపడిపోయి అనేక సైడ్ ఎఫెక్ట్లు.
హ్మ్.
ఇవన్నీ ఎవరు ఆలోచిస్తున్నారమ్మా?
హ్మ్.
ఈ విధంగా మనం అన్నీ తీసుకుని ఈ ఆహారం అనే దాన్ని కంట్రోల్ చేసుకుని మనం ఏది తినాలి ఏది తినకూడదు అనేది నిర్ణయించుకుని తీసుకుంటే అమ్మ చాలామంది హాస్పిటల్కి వెళ్ళే పని అనేది తగ్గుతుందమ్మా.
హ్మ్. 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 ఓకే.
అది జబ్బులు కూడా తగ్గుతాయి.
మన ఆరోగ్యం మన చేతిలో ఉంది. అది కూడా మనం తీసుకునే ఫుడ్ చే ఫుడ్ వల్ల.
అంతే, మన చేతిలోనే ఉందమ్మా. వచ్చాక మందులు మింగుదామని అనుకోకూడదమ్మా, రాకముందరే జాగ్రత్త పడాలి.
హ్మ్. హ్మ్.
వ్యాయామం అనేది, యోగా అనేది, ఫుడ్లో జాగ్రత్త తీసుకోవటం, ఈ మూడు కనుక చేశారనుకోండి మీరు మ్యాక్సిమం రెసిస్టెన్స్ పెరుగుతుంది మీలో, ఆటోమేటిక్గా జబ్బు అనేది తగ్గుతుందమ్మా.
హ్మ్. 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 అదండి విషయం. మన పూర్వీకులు మనకిచ్చిన అమృతాహారాన్ని మనం వదిలేసి ఇప్పుడు ఈ జంక్ ఫుడ్ తిని దానివల్ల రోగాలు తెచ్చుకొని మళ్ళీ ఎందుకు వస్తున్నాయని చెప్పి మనం ప్రశ్నించుకుంటున్నాము.
అవునా?
మన జీవనశైలిని కానీ ఫుడ్ హ్యాబిట్స్ని కానీ మార్చుకుంటే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మనం హ్యాపీగా ఆరోగ్యంగా ఉండొచ్చు. Thank you అండి.
నమస్కారం అమ్మా.